ఈ సృష్టిలో గురు సాంప్రదాయం గురించి తెలుసుకుందామండి. అసలు మొట్టమొదటి గురువు ఎవరు, ఆ విషయాలు తెలుసుకుందాం. ఈ గురు సాంప్రదాయానికి మూలపురుషుడు సదాశివుడు, ఆయన శిష్యుడు విష్ణువు, విష్ణుమూర్తి యొక్క శిష్యుడు బ్రహ్మదేవుడు, బ్రహ్మదేవుడి శిష్యుడు వశిష్ఠుడు, వశిష్ఠుడు యొక్క శిష్యుడు శక్తి, శక్తి యొక్క శిష్యుడు పరాశరుడు, పరాశరుడు యొక్క శిష్యుడు వ్యాసుడు, వ్యాసుడి యొక్క శిష్యుడు శుకుడు, శుకుడు యొక్క శిష్యుడు గౌడపాదుడు, గౌడపాదుడి యొక్క శిష్యుడు గోవింద భగవత్పాదాచార్యులు, ఆయన శిష్యుడు శంకర భగవత్పాదులు, ఆయన శిష్యుడు విశ్వరూపుడు, ఆయన శిష్యుడు బోధజ్ఞానగిరి, ఆయన శిష్యుడు సింహగిరి, సింహగిరి శిష్యుడు ఈశ్వరతీర్థుడు, ఈశ్వరతీర్థుడు యొక్క శిష్యుడు నృసింహతీర్థుడు, ఆయన శిష్యుడు విద్యారణ్యుడు, ఆయన శిష్యుడు మలయానందుడు, ఆయన శిష్యుడు దేవతీర్థుడు, దేవతీర్థుడి యొక్క శిష్యుడు యాదవేంద్ర సరస్వతి, ఆయన శిష్యుడు కృష్ణ సరస్వతి. ఈ కృష్ణ సరస్వతి స్వామియే శ్రీ గురుడని ప్రసిద్ధికెక్కిన శ్రీ నరసింహ సరస్వతి స్వామి యొక్క గురువు. ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సమర్థ సద్గురు భరద్వాజ్ మహారాజ్కి జై. ఓం నమ శివాయ.